Hi friends, welcome to technology Telugu. Friends, ఈ వీడియోలో మన phone internal మెమరీని ఏ విధంగా పెంచవచ్చో తెలుసుకుందాం. చూస్తూనే ఉండండి. నా పేరు నవీన్, మీరు చూస్తున్నారు technology తెలుగు. మా ఛానల్ అప్డేట్స్ మీ మెయిల్లో పొందడానికి ఈ వీడియో కింద ఉన్న red colour subscribe button click చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, మన ఫోన్లో internal మెమరీని android మార్ష్మాలో ఆ పైన వర్షన్ ఫోన్స్లో మనం increase చేయొచ్చు. మన మెమరీ కార్డ్నే internal స్టోరేజ్గా మార్చొచ్చు. android మార్ష్మాలో కంటే తక్కువ అంటే జింజర్ బ్రెడ్, కిట్ క్యాట్, లాలీపాప్ వర్షన్స్లో మన phone internal మెమరీని పెంచడం సాధ్యం కాదు. సో మీ మెమరీ కార్డ్నే ఇంటర్నల్గా ఫార్మాట్ చేయడం ద్వారా మన phone internal మెమరీని పెంచవచ్చు. internal మెమరీ తక్కువ ఉండే ఫోన్స్లో storage ప్రాబ్లం అనేది ఎక్కువగా వస్తుంది. ఎందుకంటే మనం ఇన్స్టాల్ చేసే యాప్స్ అన్నీ దాదాపుగా internal స్టోరేజ్లోనే ఇన్స్టాల్ అవుతాయి. దానివల్ల మనం యాప్స్ ఇన్స్టాల్ చేయడానికి తగినంత స్పేస్ ఉండదు. అలాంటి సమయంలో మన మెమరీ కార్డ్ని internal స్టోరేజ్గా ఫార్మాట్ చేయడం ద్వారా internal మెమరీని పెంచవచ్చు. దీనికోసం మీరు మీ సెట్టింగ్స్లోకి వెళ్ళండి. సెట్టింగ్స్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ storage పైన క్లిక్ చేయండి. ఇప్పుడు నా దగ్గర 64 GB SanDisk memory card ఉంది. సో దాన్ని నేను క్లిక్ చేస్తున్నాను. మీ ఫోన్లో కూడా మీ మెమరీ కార్డ్పై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇలా ఆప్షన్స్ వస్తాయి. ఇక్కడ 3 డాట్స్ని క్లిక్ చేయండి. storage సెట్టింగ్స్ వస్తాయి. ఇక్కడ ఫార్మాట్ యాజ్ internal అనే ఆప్షన్గా దీన్ని క్లిక్ చేయండి. దీన్ని క్లిక్ చేస్తే మీ మెమరీ కార్డ్ అనేది ఇంటర్నల్గా ఫార్మాట్ అయిపోతుంది. కానీ ఇది చేసే ముందు మీ మెమరీ కార్డులోని డాటానంతా సిస్టంలో కానీ పెన్ డ్రైవ్లో కానీ బ్యాకప్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే పూర్తి డాటా డిలీట్ అయిపోతుంది. సో నేను ఇప్పుడు చేయట్లేదు, ఎందుకంటే నా ఫోన్లో తగినంత internal storage ఉంది, 32 GB. So నేను చేయట్లేదు. కానీ internal మెమరీ తక్కువ ఉన్న వాళ్ళు మీ internal స్టోరేజ్ని పెంచుకోవాలనుకుంటే మాత్రం ఈ విధంగా ఫార్మాట్ యాజ్ internal అనే ఆప్షన్ని క్లిక్ చేయడం ద్వారా మీ మెమరీ కార్డ్ని ఇంటర్నల్గా ఫార్మాట్ చేయొచ్చు. కానీ క్లాస్ 4 లాంటి తక్కువ స్పీడ్ కలిగిన మెమరీ కార్డ్ని ఇంటర్నల్గా ఫార్మాట్ చేయకండి. క్లాస్ 10 స్పీడ్ కలిగిన మెమరీ కార్డ్ని మాత్రమే ఇంటర్నల్గా ఫార్మాట్ చేయండి. సో తక్కువ స్పీడ్ ఉన్న మెమరీ కార్డ్ని ఇంటర్నల్గా ఫార్మాట్ చేస్తే మీ phone ఇంకా స్లో అయిపోతుంది.
సో ఈ మెమరీ కార్డ్ని internal గా ఫార్మాట్ చేసిన తర్వాత వేరే ఫోన్లో వాడచ్చు అని చాలామందికి సందేహం రావచ్చు. అలాగే వాడితే మనం ఆ మెమరీ కార్డ్ని వేరే ఫోన్లో వాడరాదు. కాకపోతే ఇక్కడ మనకి internal గా ఫార్మాట్ చేసిన తర్వాత ఈ ఫార్మాట్ యాజ్ internal ప్లేస్లో మనకి ఫార్మాట్ యాజ్ పోర్టబుల్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. అప్పుడు మళ్ళీ దాన్ని ఫార్మాట్ యాజ్ పోర్టబుల్ అని ఫార్మాట్ చేయడం ద్వారా మన మెమరీ కార్డ్ని ఇంతకు ముందులాగే మనం ప్రతి ఫోన్లో ప్రతి పీసీకి కనెక్ట్ చేసి యూజ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ విధంగా మనం మన phone మెమరీ కార్డ్ని internal గా ఫార్మాట్ చేయొచ్చు android మార్ష్మాలో ఆ పైన వర్షన్స్లో మాత్రమే. ఈ వీడియోకు సంబంధించి ఎలాంటి సందేహాలున్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. మా ఛానల్ అప్డేట్స్ మీ మెయిల్లో పొందడానికి ఈ వీడియో కింద ఉన్న red colour subscribe button click చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.